డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది ఒక కథే, కానీ నిజం మరియు చాలా ఆసక్తికరమైనది. ఒకరోజు పంచె కట్టుకుని భుజాల మీద శాలువా కప్పుకుని ఉన్న ఒక పెద్ద మనిషి భగవద్గీత పారాయణం చేస్తూ చెన్నై సముద్రపు ఒడ్డున కూర్చుని ఉన్నారు. అదే సమయంలో ఒక యువకుడు ఆయన దగ్గరగా వచ్చి, ఇంకా మీరు పాత చింతకాయ పచ్చడిలా ఉన్నారే, ఇలాంటి పుస్తకాలు చదువుతున్నారా? అది ఈ నవీన యుగంలో మనం చంద్రుడి మీదకు వెళ్ళాం, ఇంకా మీలాంటి వారు రామాయణం మహాభారతం పుస్తకాల దగ్గరే ఆగిపోయారు అన్నాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఆ యువకుని అడిగాడు, బాబు, గీత గురించి నీకు ఏమి తెలుసు అని. అప్పుడు ఆ యువకుడు దానికి సమాధానం చెప్పకుండా ఇంకా చెప్పుకుంటూ పోతున్నాడు. ఏం జరుగుతుంది, ఏం వస్తుంది, భగవద్గీత చదివితే ఏమవుతుంది? నేను విక్రమ్ సారాభాయ్ ఇన్స్టిట్యూట్లో పరిశోధనలు చేస్తున్నాను, నేను ఒక శాస్త్రవేత్తను, ఈ భగవద్గీత అంశం ఉపయోగం లేనిది. సరే, ఆ పెద్ద మనిషి ఆ యువకుడి మాటలకు నవ్వుతుండగా రెండు పెద్ద కార్లు వచ్చి అక్కడ ఆగాయి. ఒక కారులో నుండి కొంతమంది బ్లాక్ కమాండోస్ దిగారు. రెండవ కారులోంచి ఒక సైనికుడు దిగాడు. ఆ సైనికుడు దిగి దిగ్గానే వినయంగా సెల్యూట్ కొట్టి కారు వెనుక తలుపు తెరిచి పట్టుకున్నాడు. ఆ భగవద్గీత పారాయణం చేస్తున్న పెద్ద మనిషి మెల్లిగా వెళ్ళి కారులో కూర్చున్నాడు. అప్పుడు ఆ యువకుడు విస్మయం చెంది ఈయనెవరో గొప్ప వ్యక్తిలాగా ఉన్నాడు అనుకుని కారు దగ్గరకు పరిగెత్తి ఆ మనిషిని, అయ్యా తమరు ఎవరు అని అడిగాడు. ఆ పెద్ద మనిషి చాలా చక్కగా మృదువుగా, నేను విక్రమ్ సారాభాయిని అన్నారు. ఆ కుర్రవాడికి 440 వోల్ట్లో ఇంకా అంతకంటే ఎక్కువ విద్యుద్ఘాతం తగిలినట్టు అయింది. ఇంతకీ ఆ యువకుడు ఎవరో తెలుసా? ఆయనే డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఆ తర్వాత కలాం గారు భగవద్గీత, రామాయణం, మహాభారతం పుస్తకాలు అన్నీ చదివి దాని ఫలితంగా ఆయన ఇటు పైన నేను మాంసాహారం ముట్టకూడదు, ముట్టను అని ఒట్టు వేసుకున్నారు. ఇదంతా కలాం గారు తన ఆత్మకథలో రాసుకున్నాడు. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ, రామాయణం, మహాభారతం, భగవద్గీత ఇవన్నీ పురాణాలు కాదు, శాస్త్రాలు. అంతేకాకుండా ఇవి మన దగ్గర పుట్టడం భారతీయులకు గర్వకారణం మరియు గొప్ప వారసత్వ సంపద అని ఆయన రాసుకున్నారు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.